హాయ్ అండి, ఈరోజు నేను మెంతి కూర ఏంటిది కీమా చేస్తున్నానండి. దీనికి కావలసిన వస్తువులు ఏంటంటే ఇదో కీమా అండ్ పుదీనా, కొత్తిమీర అండ్ ఇది మెంతి కూర అండి. ఇది ఉల్లిగడ్డ అండ్ ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, కారము, నెయ్యి, ఆయిల్ అండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనము మటన్ ఇది సారీ కీమను కుక్కర్లో వేసేసుకుందామండి. ఇది అరకిలో కీమా అండి. ఇది కడిగేసి ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు మనకు కావలసినవన్నీ ఇందులో వేసేసుకుందామండి. అండ్ సాల్ట్ కూడా, పసుపు అండి. కావ మనకి ఎంత ఇది ఏదో ఇది ఒక స్పూన్ అనుకోండి, ఇది చిన్న స్పూన్ కనుక ఇది కావటం లేదు. అండ్ సాల్ట్ అండి, సాల్ట్ తగినంత, ఒక స్పూన్. ఇది పెద్దగా ఉంది కదండి, ఒక స్పూన్ వేసేస్తున్నాను అండి. అండ్ పసుపు, సాల్ట్, ఆ తర్వాత అండ్ ఒక స్పూన్ వేసుకుందామండి. హాఫ్ హాఫ్ వరకు ఇందులో వేసేసుకుందాం. ఒక స్పూన్, ఒక స్పూను ధనియా పొడి అండి. కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఒక్క హాఫ్, మళ్ళీ హాఫ్, మళ్ళీ తర్వాత వేసుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం అండ్ హాఫ్ స్పూన్ అనుకోండి, హాఫ్ స్పూన్ ఇందులో మళ్ళీ ఇంకా హాఫ్ స్పూన్ తర్వాత వేసుకుందామండి. ఇది పెరుగండి, కొంచెం పెరుగు వేసుకుందాం, టేస్ట్ బాగుంటుందండి ఇది స్మూత్గా చికెన్. ఒక రెండు స్పూన్లంత పెరుగు ఇదండి. మెంతి కూర, కొంచెం పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర.
ఇదంతా చక్కగా ఇట్లా ఇదయ్యేటట్టు అంత కలిసేటట్టు అండి, అంతా కలిసేటట్టు. స్పూన్తోనైతే కరెక్ట్గా ఇది కాదు కనుక మంచిగా ఇది కొంచెం నూనె కూడా వేసుకుందామండి. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి చేసి చూడండి ఈ రకంగా. ఎన్ని రకాలు చేయొచ్చండి దీన్ని. ఇదంతా పట్టేసేటట్టుగా పెట్టాను. వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ వేస్తే ఒక చిన్నగా చిన్న గ్లాసు అంత వాటర్ వేసుకొని ఇది చేసుకోవచ్చండి. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి ఒక త్రీ విజిల్స్ కొంచెం అంతా నీళ్ళు వేద్దామండి. వేయాలనుకుంటే వేయచ్చు, లేకుంటే పెట్టవచ్చు. ఎందుకంటే ఈ మటన్లో ఉంటుంది కదండి, అది దానిదే వచ్చేస్తుంది. మహా వాటర్ వస్తుందండి మటన్లో నుండి. ఓకేనండి, ఇలా పెట్టిన పర్లేదు, మీరు వాటర్ వేసుకున్నా పర్లేదు. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు సారీ దీనికి రబ్బర్ పెట్టి కొంచెం అంత వాటర్ ఎంతండి, ఇంత వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టేద్దాము. ఇదంతా కలిపి ఇది చేసేసి చూడండి, అంత మసాలాలు అవంతా పట్టేది కనుక మీకు కావలిస్తే ఒక పది ఇరవై నిమిషాలు అలా పెట్టేసుకోవచ్చండి. ఏంటంటే నాన్న ఇది అవుతుంది అని అంటే పెట్టేసుకోవచ్చు, ఓ హాఫ్ అన్ అవర్ అయినా పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు, లేక వెంట అయినా చేసుకోవచ్చు. కొంచెం మనము బిర్యానీకి ఎట్లా చేస్తాం అట్లా. ఓకేనండి, ఇప్పుడు చూద్దామండి. త్రీ ఫోర్ విజిల్స్ పెట్టుకోవచ్చు కొంచెం మెత్తగా ఉడకడానికి. ఎందుకంటే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో వాటర్ చూడండి, నేను వేసిన వాటర్ వేసినట్టే ఉంది. ఎందుకంటే మటన్లో ఉంటుంది, అందులో పెరుగు కూడా వేసాం కనుక ఇలా మెత్తగా మంచిగా ఉడికిపోతుంది. చూసారా ఎంత బాగుందో ఇదన్నట్టు. ఇప్పుడు ఏం చేద్దామంటే కడాయి పెట్టుకుందామండి స్టవ్ పైన.
ఆయిల్ అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆయిల్ వేసాం కదండి, ఇందులో ఆయిల్తో అయినా బగారించుకోవచ్చు, లేకుంటే నెయ్యి అయినా బగారించుకోవచ్చు. పిల్లలు కొంచెం నెయ్యితో ఉంటే మంచి ఇది రుచి ఇంకా ఎక్కువ వస్తుంది కనుక వాళ్ళు ఇష్టంగా తింటారని నెయ్యితో చేస్తున్నాను నేను. ఇది నెయ్యి దీనిదండి, ఏంటంటే ఏంటది కానీ నాకు చూపిస్తున్నావా లేదా చూడు. అండ్ ఇది ఎర్రగైతుంది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అందులో హాఫ్ స్పూన్ వేసినాం కదా, మళ్ళీ ఒక హాఫ్ స్పూను అల్లం, ఒక్క చిటికెడంతా పసుపు వేద్దాం, కలర్ఫుల్గా కనిపిస్తుందండి. అండ్ కారం పొడి అండి, అందులో ఒక స్పూన్ వేసినాం కదా, ఇందులో కూడా ఒక స్పూన్ వేద్దాం. ఓకేనా? చూసారా, కొంచెం సాల్ట్ వేద్దామండి, ఎందుకంటే తక్కువ అవుతుంది అనిపిస్తుంది నాకు, అందుకు. ఓకేనండి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ చేసుకున్నది ఇందులో వేసేద్దామండి. చూసారా, ఓకే, ఇలా కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు చూద్దామండి. టమాటా చూసారండి, టమాటా కంప్లీట్గా మంచిగా ఉడికింది. ఇది కొంచెం ధనియాల పొడి వేద్దాము. అందులో కొంచెం వేసాను కనుక ఇంకొంచెం వేద్దాం, ఎందుకంటే హాఫ్ కేజీ కదా. ఇది మంచి స్మెల్ వస్తుందండి నెయ్యితో మనం ఇది చేస్తాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ వాటర్ ఇది ఉంది కదా, ఆల్రెడీ అందులో ఉడికింది కీమా, కుక్కర్లో వేసాం కనుక మంచిగా ఉడికింది. మీకు కొంచెం ఇంకా గ్రేవీ వేసుకుందామంటే వేసుకోవచ్చు, వాటర్ లేదు ఇక్కడికి సరిపెట్టేసుకుందామంటే అంతలోనే ఆపేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. దీన్ని ఇంకా కొంచెం సేపు ఉడికిన తర్వాత మనము కొత్తిమీర అట్లా వేసేసుకొని ఇది తీసుకోవచ్చు, దించేసుకోవచ్చు. ఇట్లా కొంచెం దగ్గరగా ఉంది కదండి, కొంచెం వాటర్ వేద్దాం. కొంచెం ఈ మసాలా ఇదంతా దీంట్లో ఆయి అది నెయ్యిలో ఉడకాలి అంటే కొంచెం వాటర్ వేద్దామండి. వేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉడికిచ్చేద్దాము. ఓకేనండి. ఓకే, చూద్దామండి. అవన్నీ వేసి మనం ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాం కదా. ఓకే, చూసారు కదా, కొంచెం వాటర్ వేసిన కదా, చాలు, ఇట్లా ఇంత చాలండి. చల్లగైన తర్వాత ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. మనం ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని స్టవ్ కట్టేసాం. ఓకేనండి. స్టవ్ కట్టేసి బస్ అయిపోయిందండి. ఇది కర్రీ చాలా బాగుంటుందండి, మీరు కూడా చెయ్యండి, ఎంత బాగుందో చూడండి. మసాలాలు అన్నీ కరెక్ట్గా కలిసాయండి. ఏంటంటే మసాలాలు అండ్ కొత్తిమీర, పెరుగు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ అండి. ఇవన్నీ ఎంత సూపర్గా ఉంటుందో. ఇది రోటికైనా అన్నానికైనా చాలా బాగుంటుందండి. మీరు చేసి తిని చూసి నాకు కామెంట్స్లో తెలపండి. అసలు లైక్ చేయడం లేదండి, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు చేసి తిని చూసి తర్వాతనే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలుస్తుంది అది ఏంటి అనేది.